రైట్ హ్యాండ్తో చెప్పాలి హాయ్ ఎవరికి చెప్తున్నా హాయ్ ఏమని చెప్పాలి అప్పుడు వెరీ గుడ్ వాట్ ఈజ్ యువర్ నేమ్ నేమ్ మీస్ అట్ ఈజ్ యువర్ ఫాదర్స్ నేమ్స్ నేమ్ ఫాదర్స్ నేమ్ మీస్ మదర్స్ నేమా ఫాదర్స్ నేమా మేడం అడుగుతున్నది फादर्स नेम मैडम इज आस्किंग वट इज युअर फादर्स नेमर्स नेम वेरी गुड मिस्टर चैतन्य गुड व्हाट इज युअर मदर्स नेमट वॉट इज युअर सिस्टर नेम ఆస్కింగ్ అక్క పేరు అక్క పేరు వెరీ గుడ్ వేర్ డూ యూ లివ్ గుడి మేడం హౌ ఓల్డ్ ఆర్ యూ అని అడుగుతున్నారు ఎంత వయసు నీకు అని అడుగుతున్నారు కార్తీక హాయ్ చెప్పు నేను యూట్యూబ్ వీడియో తీస్తున్నా కదా హాయ్ చెప్తావా ఎవరెవరికి చెప్తావు హాయ్ చెప్పు హాయ్ బోలో నాకు ఇంకెవరికి చెప్తావు చెప్పు హాయ్ చెప్పు చెప్పు పిలిచి చెప్పు ఫోన్లో డాడీకి వెళ్ళిపోతుంది చెప్పు చెప్పు హాయి బోలో ఎవరికి చెప్పు హాయ్ డాడీ ఇంకెవరికి చెప్తావు చెప్పు వెరీ గుడ్ ఇంకా ఎవరికి చెప్తావు చెప్పు పిలు పిలిచి చెప్పు ఫోన్లో పిలిచినా వస్తు తెలుసు అక్కకి చెప్పు పిలువు వెరీ గుడ్ ఇంకా ఎవరికి చెప్తావు ఓకే చెప్పవా నేను చెప్తాను నా తరపున నువ్వు చెప్పు యూట్యూబ్ వాళ్ళు అందరికీ హాయ్ చెప్పు చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ అని ఎవరన్నా చెప్తే ఏం చెప్పాలి ఎవరికి థ్యాంక్ యూ వెరీ గుడ్